చిన్న ప్రార్థన చేసుకొని ఆశీర్వాదం తీసుకొని మనం ప్రేమ విందులోనికి వెళ్దాం. మహిమ గల దేవా, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు. అసాధ్యమైన దాన్ని సాధ్యము చేసే దేవుడవు. మనుషులకి చేతకానిది, అసాధ్యమైనది దేవుడికి సాధ్యమే. ఎందుకంటే దేవుడు మనిషి మించిన శక్తి గల దేవుడవు, మనిషిని మించిన జ్ఞానము గల దేవుడు, మనిషిని తయారు చేసి సృష్టించిన దేవుడవు నీవు తండ్రి. ఈ పూట ఆరంభము నుంచి ముగింపు వరకు చిన్న చిన్న అంతరాయాలు కలిగినప్పటికీ అద్భుతముగా సమాధానముగా జరిగించారు. అందుకు నీకు స్తోత్రాలు. కరెంటుని కూడా ప్రభువా చిన్న అంతరాయము కలిగినప్పటికీ కూడా కృప చూపించారు. అందుకు నీకు స్తోత్రాలు. గొప్ప కార్యము జరిగించారు ప్రభువా. వాతావరణాన్ని గద్దించి ఆపినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డల్ని కూడా దీవించి, రాత్రి ఎంతమంది అయితే కూడుకుని వచ్చారో, నీ సందేశాన్ని విన్నారో ప్రభువా తండ్రి, నీ మాటల్ని విన్నారో, వాళ్ళందరూ కూడా హృదయాలను దేవుడికి ఇచ్చేటట్టుగా, ఇంకేమి ఇవ్వక్కర్లేదయ్యా, ఆ హృదయాలు దేవుడికి ఇచ్చేటట్టుగా, బ్రతుకులు మారేటట్టుగా, జీవితాలు మారేటట్టుగా, కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు కూడా కట్టబడేటట్టుగా, ఒకవేళ ఇంట్లో గొడవలుంటే, మనస్పర్ధలుంటే వాళ్ళందరూ కూడా సమాధాన పడి సంతోషంగా జీవించడానికి తరతరములు దీవించమని, నువ్విచ్చిన వాగ్దానము నీ బిడ్డల పట్ల నెరవేర్చబడటానికి కృప చూపమని, దేని కొరకైతే వచ్చావో ప్రభు తండ్రి, ఆదాము ఏ మూడైతే కోల్పోయాడో ఆ మూడు విషయాల్లో కూడా మాకు దయచేయడానికి నువ్వు వచ్చావు. అవి మాకు ఇచ్చి మీకు మహిమకరంగా మేము జీవించడానికి కృప చూపి దీవించి ఆశీర్వదించమని, స్కిట్ గాని, యాక్షన్ సాంగ్ గాని, మరి వాక్యము గాని, సమస్తము ద్వారా సువార్త జనాల్లోకి వెళ్ళడానికి, నిన్ను మహిమపరచడానికి కృప చూపి దీవించి ఆశీర్వదించమని, గొప్ప కార్యాలు జరిగించమని, మహిమ మీరు పొందుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం క్రీస్తు రాకడ వరకు మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.